రాత్రికాల ప్రార్థన. మహాపరిశుద్ధమైన ప్రేమ నమ్మకమైన గొప్ప దేవ, అత్యున్నత సింహాసనంపై నిత్యము పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని వేవేల కోట్ల దేవదూతలచే ఆరాధింపబడుచున్న గొప్ప దేవ, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. యేసయ్యా, ఉదయకాలం నుంచి ఈ క్షణం వరకు నీ కృప భద్రత నీడలో క్షేమముగా మమ్మల్ని అందరినీ కాచి కాపాడి నీ సజీవ రెక్కల క్రింద మమ్మల్ని భద్రపరిచినందుకు స్తోత్రాలు. యేసయ్యా, మాకు ఏ అపాయము, ఏ ఆటంకము, ఏ ఆపద రాకుండా క్షేమముగా ఇంతవరకు మమ్మల్ని మా కుటుంబాలను క్షేమంగా కాచి కాపాడినందుకు వందనాలు, వేలాది స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. యేసయ్యా, మేము చేసే పనుల్లో, ప్రయాణాల్లో, ప్రయత్నాల్లో మాకు తోడై మాకు ముందుగా మీరు నడిచి విజయమును అనుగ్రహించినందుకు స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవ, రెండవ దిన వృత్తాంతములు పదిహేనవ అధ్యాయము ఏడవ వచనం ద్వారా మాతో మాట్లాడుచున్నారు. మీరు బలహీనులు కాక ధైర్యము వహించుడి, మీ కార్యము సఫలమగును. అవును యేసయ్య, మా ప్రయాసము మీ అందు వ్యర్థము కాదని ఎరిగి స్థిరులముగా కదలని వారుగా ప్రభువు కార్యాభివృద్ధి యందు ఎప్పటికీ యేసయ్య ఆసక్తులమై ఉండులాగున సహాయము చేయండి తండ్రి. దేవా, మాకు ఇచ్చిన ఆజ్ఞ ప్రకారము మేము నిబ్బరము కలిగి ధైర్యముగా ఉంటూ దిగులు పడక జడియకుండా ఉన్నట్లయితే యేసయ్య, మేము నడిచే దారుల్లో మా మార్గం అంతటిలో మాకు తోడుగా ఉండి తండ్రి మా కార్యాలను సఫలము చేయగలిగిన గొప్ప దేవుడవుగా ఉన్నందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరిని పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి, ఆశీర్వదించండి, దీవించండి. వారి కుటుంబాలను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారికి కావలసిన ప్రతి అవసరతను మీ నామంలో తీర్చమని, వారికి కావలసిన సమాధానమును నెమ్మదిని మీ నామంలో దయచేయమని ప్రార్థిస్తున్నాను యేసయ్య. తండ్రి, మీ ప్రియ బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. దేవా, ఎవరెవరు అనారోగ్యంతో బాధపడుచు తండ్రి ఇబ్బంది పడుచున్నారో వారిని ముట్టండి, స్వస్థపరచండి, బాగు చేయండి. ఆర్థిక ఇబ్బందులు, అప్పు బాధల్లో ఉన్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి, పేరు పేరున దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. ప్రేమ కలిగిన యేసయ్య, నీకే వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. దేవా, గర్భఫలం లేని ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి. పెళ్లి కాని యవ్వన బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారికి కావలసిన సమాధానమును మీ నామంలో దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. పరిశుద్ధుడవైన గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. తండ్రి, ఎన్ని కుటుంబాలైతే భార్యాభర్తల మధ్య గొడవలతో, ఇరుగు పొరుగు వారి మధ్య గొడవలతో, రక్త సంబంధికుల మధ్య గొడవలతో ఉన్నారో ప్రతి కుటుంబాన్ని పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారికి తోడై ఉండి వారి ఇరువురు కూడా వారి తప్పేంటో తెలుసుకుని క్షమాపణ కలిగి ప్రేమ కలిగి ఒకరినొకరు అర్థం చేసుకుని ప్రభా వారు కలిసి జీవించుటకు సహాయం చేయండి. నీ కృప చూపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవ, చిన్నలను పెద్దలను యవ్వనులను వృద్ధులను ప్రతి ఒక్కరిని పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మహోన్నతుడా దేవా, ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. మహా గొప్ప దేవ, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. మీ పరిచర్య చేస్తున్న సేవకులను జ్ఞాపకం చేసుకోండి, తోడై ఉండండి తండ్రి. వారు చేస్తున్న పరిచర్యను దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. అలాగే యేసయ్య, మా తెలుగు రాష్ట్రాలను, భారతదేశమును జ్ఞాపకం చేసుకోండి, తోడై ఉండండి. అధికారులను జ్ఞాపకం చేసుకోండి. వారికి ప్రభా మంచి ఆరోగ్యం దయచేసి ప్రజలందరికీ సమపాలన చేసులాగున సహాయం చేయమని ప్రార్థిస్తున్నాను యేసయ్య. చుట్టూ బార్డర్స్ సైనికులను జ్ఞాపకం చేసుకోండి, వారి కుటుంబాలను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారికి తోడై ఉండమని ప్రార్థించుచున్నాను యేసయ్య. అలాగే తండ్రి, ఇతర దేశాలను, ఇతర రాష్ట్రాలను కూడా జ్ఞాపకం చేసుకోండి, తోడై ఉండమని ప్రార్థించుచున్నాను తండ్రి. ఈ నైటు ప్రయాణంలో డ్యూటీలో ఉన్న ప్రతి ఒక్కరిని పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి, వారికి తోడై ఉండి నడిపించమని తండ్రి. మేము పడుకొని చుండగా దేవా ప్రశాంతమైన నిద్రను దయచేసి రేపటి గూర్చి మమ్ము సిద్ధపరచమని తండ్రి. మా కుటుంబం చుట్టూ, మా కుటుంబాల చుట్టూ ఈ దేవదూతల సైన్యంని కంచెగా ఉంచండి. దుష్టులు, దుర్మార్గులు, సాతాను, సాతాను సంబంధులు వేసే ప్రతి పన్నాగం ఎత్తుగడ నుంచి మమ్మల్ని విడిపించి క్షేమకరమైన నిద్రను దయచేయమని, రేపటి గూర్చి మమ్ము సిద్ధపరచమని పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామములో ప్రార్థించి అడిగి వేడుకొని పొంది ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.